అనంతపురం జిల్లా గుంతకల్ మాజీ ఎమ్మెల్యే వెంకటరామిరెడ్డిని శనివారం ఆయన నివాసంలో గుత్తి మున్సిపాలిటీ వైసీపీ వైస్ ప్రెసిడెంట్గా ఎన్నికైన కటిక మున్వర్ మర్యాదపూర్వకంగా కలిసి మాజీ ఎమ్మెల్యే వైవీఆర్కు శాల్వాతో సత్కరించి సన్మానించి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా గుత్తి మున్సిపాలిటీ వైసీపీ వైస్ ప్రెసిడెంట్ కటిక మున్వర్ మాట్లాడుతూ తనకు ఈ పదవి కేటాయించినందుకు మాజీ ఎమ్మెల్యే వెంకట్రామరెడ్డికి కృతజ్ఞతలు తెలుపుతూ మరింత బాధ్యతగా ప్రతి ఒక్క వైసీపీ నాయకులు, కార్యకర్తలను కలుపుకొని ఇరవై ఇరవై తొమ్మిది ఎన్నికలలో వైసీపీ గెలిపే లక్ష్యంగా పనిచేస్తానని కటిక మున్వర్ కటిక మున్వర్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ కౌన్సిలర్లు దస్తగిరి, ఫారూక్, వరదరాజులు, వాల్మీకి శివ, మైనారిటీ నాయకులు రఫీక్, ఫయాజ్, ఈసీ మెంబర్ రఫీక్, డిష్ అన్వర్, అజీజ్ ఖాజులు, మైను, పోలీస్ అబ్దుల్, సివి రంగారెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి గురుప్రసాద్ యాదవ్, సీనియర్ నాయకులు పల్లేటి మధుసూదన్ రెడ్డి, వెల్డింగ్ రోఫ్ చెన్నాజీ, బ్రహ్మేంద్ర కుమార్,మల్లి ముత్యాల్ రెడ్డి, శ్రీనివాస్ నాయక్, సునీల్, కటిక కరీం మరియు వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మన మైనుద్దీన్ మన రఫీక్ భాయ్ కానీ
ఇట్లా ఇట్లా కొంచెం.
మైనుద్దీన్ మన మైనుద్దీన్ మన రఫీక్ భాయ్ కానీ
ఇట్లా ఇట్లా కొంచెం.